గ్రామాల్లో ఏరులై పారుతున్న మద్యం, పచ్చని పల్లెల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు. ఒక్కో ఊళ్ళో ఆరు నుండి పది షాపులు. చిన్న ఊరైతే వార్డుకు ఒకటి. రాత్రింబగళ్లు అమ్మకాలు. ఆరేసి వైన్ షాపులకు నూట ఎనభై బెల్ట్ షాపులు. బెల్ట్ షాపుల మూలాన బానిసవుతున్న కూలీలు. కుటుంబాల్లో రోజూ గొడవలే. రోడ్డున పడుతున్న కుటుంబాలు ఎన్నో. కలెక్టర్కు, ఎక్సైజ్ ఆఫీసర్లకు ఎన్నో ఫిర్యాదులు. మండలంలోని బెల్ట్ షాపుల్లో జోరుగా మద్యం అమ్మకాలు. ఇక కమలాపూర్లో చెప్పనక్కర్లే, మామూలుగా తీసుకుంటున్న ఎక్సైజ్ శాఖ. కమలాపూర్ మండలంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా కొనసాగుతూ పేద మధ్యతరగతి కుటుంబాల్లో చిచ్చు పెడుతోంది. పచ్చని పల్లెల్లో రాత్రి పగలు తేడా లేకుండా మద్యం అమ్మకాలు సాగడంతో మద్యం ఏరులై పారుతోంది. గ్రామాల్లో ఎప్పుడు పడితే అప్పుడు మద్యం అందుబాటులో ఉండడంతో కూలి పని చేసుకునే వాళ్ళు మద్యంకు బానిసలవుతున్నారు. పచ్చని సంసారాల్లో మద్యం గొడవలకు దారితీస్తూ కాపురాలను రోడ్డున పడేస్తుంది. కమలాపూర్ మండల వ్యాప్తంగా ఆరు మద్యం షాపులకు ఎక్సైజ్ శాఖ నుండి అనుమతులు ఉన్నాయి. అందులో కమలాపూర్లో మూడు, అంబాల, శనిగరం, ఉప్పల్ గ్రామాల్లో ఒక్కో వైన్ షాపులు చొప్పున అనుమతులు, వాటికి అనుబంధంగా పర్మిట్ రూములు ఉన్నాయి. అయితే ఆరు మద్యం షాపులకు మండల వ్యాప్తంగా ఉన్న ఇరవై నాలుగు గ్రామాల్లో సుమారు నూట ఎనభై వరకు బెల్ట్ షాపుల నిర్వహణ యథేచ్ఛగా కొనసాగుతోంది. ఎక్సైజ్ శాఖ గానీ స్థానిక పోలీసులు గానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో బెల్ట్ షాపుల అమ్మకాల్లో వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ కాసుల వర్షం కురిపిస్తోంది. తాగినోళ్లకు తాగినంత అన్న మాదిరిగా గ్రామాల్లోని బెల్ట్ షాపుల్లో ఇరవై నాలుగు గంటలు మద్యం అమ్మకాలు సాగుతున్నాయి. దీంతో కూలి పనులు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళు మద్యానికి బానిసై ఆర్థిక ఊబిలో కొట్టుమిట్టాడుతున్నారు. రోజు తాగడం, ఇంట్లో గొడవలు పడడంతో సంసారాలు కుప్పకూలుతుండగా కొంతమంది నిత్యం పొద్దస్తమానం తాగి అనారోగ్యం బారిన పడి చనిపోతున్నారు. ఇట్లా పలు గ్రామాల్లో మద్యానికి బానిసై చనిపోయిన కుటుంబాలు ఎన్నో ఉండగా కుటుంబ పెద్దలు కోల్పోయి రోడ్డున పడ్డ పరిస్థితులు దాపురిస్తున్నాయి. బెల్ట్ షాపులో నియంత్రణకు ఎక్సైజ్ శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో మండల వ్యాప్తంగా సుమారు నూట ఎనభై వరకు బెల్ట్ షాపులు కొనసాగుతూ యథేచ్ఛగా అధిక ధరలకు అమ్మకాలు సాగుతున్నాయి. ఇదేంటని మందుబాబులు గాని స్థానిక ఆఫీసర్లు కానీ ప్రశ్నించకపోవడంతో బెల్ట్ షాపుల నిర్వాహకులు ఆగడాలు మితిమీరిపోతున్నాయి. చాలామంది నిర్వాహకులు తమ బెల్ట్ షాపుకు నిత్యం వచ్చే మందుబాబులకు ఉద్దరపెట్టి మరీ మందు పోసి నెలసరివారీగా డబ్బులు తీసుకుంటున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
బెల్ట్ షాపుల మూలంగా చుట్టూ ఇళ్లలో మహిళలు అనేక ఇబ్బందులు పడుతుండగా పొద్దున రాత్రి వరకు బెల్ట్ షాపుల నిర్వహణ సాగుతూ ఉండడంతో అటువైపు మహిళలు, యువతులు వెళ్లాలంటే అనేక ఇబ్బందులు పడాల్సి వస్తోంది. బెల్ట్ షాపు నిర్వహించే వారి ఇంటి చుట్టూ అనేక రకాల ఇబ్బందులు తలెత్తుతుండగా బాగా తాగిన మైకంలో మందుబాబులు ఇంటి పరిసర ప్రాంతాల్లోనే మూత్ర విసర్జన చేయడంతో ఆ దుర్వాసనను తట్టుకోలేకపోతున్నారు ఆ ఏరియాలోని జనం. బెల్ట్ షాపులతో అనేక ఇబ్బందులు ఉన్నాయని, తాగి చనిపోతున్నారని చాలాసార్లు స్థానికులు కలెక్టర్కు, ఎక్సైజ్ శాఖ ఆఫీసర్కు కంప్లైంట్ చేసినా ఎలాంటి పురోగతి లేదు. దీంతో ఎవరికి చెప్పినా ఫలితం లేదని స్థానికులు బాధపడుతూ న్యాయం కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి గ్రామాల్లో బెల్ట్ షాపుల మూలంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్న తీరును కళ్లారా చూస్తున్న సంబంధిత శాఖ ఆఫీసర్లు ఇకనైనా పట్టించుకుని బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.